అందరికీ నమస్కారం. హైదరాబాద్ ప్రాపర్టీ మరియు Real Estate న్యూస్ విశ్లేషణ వీక్లీ రౌండప్కు స్వాగతం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property Hyderabad. So ఈ వారం హైదరాబాద్ Real Estate మార్కెట్లో చాలా యాక్షన్ జరిగిందనే చెప్పాలి. అక్టోబర్ ఇరవై ఏడు నుంచి నవంబర్ రెండు మధ్య ఒకవైపు అక్రమ కట్టడాలపై హెచ్ఎండిఏ కొరడా జులిపిస్తుంటే, మరోవైపు భవిష్యత్ హైదరాబాద్ కోసం పెద్ద పెద్ద ప్లాన్స్ రెడీ అవుతున్నాయి. అసలు ఏం జరిగింది? మన నగరం రూపురేఖలు ఎలా మారబోతున్నాయి? పదండి, వివరంగా చూద్దాం. ఈరోజు మన విశ్లేషణలో ముందుగా HYDRAA యాక్షన్ గురించి మాట్లాడుకుందాం. తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రణాళికలు, ప్రజలు ఎదుర్కొంటున్న ఆందోళనలు, వివాదాలు, చివరగా ఈ వారం జరిగిన మిగతా ముఖ్యమైన విషయాలన్నింటినీ ఒక రౌండప్ వేద్దాం. సరే, ఇక మొదటి సెక్షన్లోకి వెళ్దాం. HYDRAA కొరడా, అక్రమాల తొలగింపు. చెప్పాలంటే ఈ వారం అక్రమ నిర్మాణాలపై HYDRAA ఒక రకంగా ఉక్కుపాదం మోపిందనే చెప్పాలి. ఇది మార్కెట్కి చాలా స్ట్రాంగ్ సిగ్నల్ పంపిస్తోంది. మూడు వందల కోట్లు, అక్షరాల మూడు వందల కోట్లకు పైగా. ఇదేదో చిన్న అమౌంట్ కాదు. కేవలం మణికొండ, పోచారం ఏరియాల్లోనే HYDRAA ఇంత విలువైన ప్రభుత్వ పార్క్ స్థలాలను తిరిగి స్వాధీనం చేసుకుంది. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? అక్రమ నిర్మాణాల విషయంలో ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉందో, ప్రభుత్వ భూముల పరిరక్షణకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తోందో క్లియర్గా తెలుస్తోంది. ఈ యాక్షన్ని ఇంకాస్త వివరంగా చూస్తే, మియాపూర్లో అయితే ఏకంగా ప్రభుత్వ భూమిలోనే ఓ ఐదంతస్తుల బిల్డింగ్ కట్టేశారు. దాన్ని సగం కూల్చేశారు. అసలు విషయం ఏంటంటే ఇక్కడ డెవలపర్లు ఫేక్ డాక్యుమెంట్స్తోనే పర్మిషన్లు తెచ్చుకున్నారట. చూడండి ఎంత దారుణమో. ఇక మణికొండలో అయితే ఒక ఎకరం ప్రభుత్వ భూమి, రెండు పెద్ద పార్క్ సైట్లు రికవర్ చేశారు. పోచారంలో దాదాపు నాలుగు వేల గజాల పార్క్ స్థలాన్ని డెవలపర్ల నుంచి స్వాధీనం చేసుకున్నారు. హస్తినాపురం, చందానగర్లో కూడా పార్కులు, పబ్లిక్ స్థలాల్లోని కబ్జాలను క్లియర్ చేశారు. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, కొంతమంది స్కూల్ అమ్మాయిలొచ్చిన కంప్లైంట్తో అధికారులు స్పందించారట. ప్రజల భాగస్వామ్యం ఉంటే మార్పు సాధ్యమే అనడానికి ఇదొక మంచి ఉదాహరణ. ఓకే, ఒకవైపు ఇలా అక్రమాలను తొలగిస్తూ సిస్టమ్ని క్లీన్ చేస్తున్నారు, ఇది ఒకెత్తైతే, మరోవైపు నగరాన్ని భవిష్యత్తుకు సిద్ధం చేయడం కూడా అంతే ముఖ్యం కదా. సో ఇప్పుడు మన నగరాభివృద్ధికి సంబంధించిన కొన్ని కీలకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుల గురించి చూద్దాం. హమ్మయ్యా, హైదరాబాద్-బీజాపూర్ జాతీయ రహదారి విస్తరణకు ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. అసలు ఈ ప్రాజెక్ట్ కదేంటంటే నాలుగేళ్లుగా ఆగిపోయింది. ఎందుకంటే రోడ్డు వెడల్పు చేయడానికి కొన్ని పాత చెట్లను కొట్టాల్సి వచ్చింది. దానిమీద ఎన్జీటీ స్టే ఇచ్చింది. పర్యావరణం ముఖ్యమే, కానీ అభివృద్ధి కూడా అవసరమే. ఈ రెండింటి మధ్య నలిగిపోయిన ఈ ప్రాజెక్టుకు ఇప్పుడు ప్రభుత్వం జోక్యం చేసుకుని అడ్డంకులు తొలగించింది. ఈ నలభై ఐదు కిలోమీటర్ల స్ట్రెచ్ ఫోర్ లేన్గా మారితే ఇక వికారాబాద్కు వెళ్లడం చాలా ఈజీ అవుతుంది. అంతేకాదు, మన కనెక్టివిటీ ఇతర రాష్ట్రాలకు కూడా బాగా పెరుగుతుంది. ఆబ్వియస్గా ఆ ఏరియాలో Real Estate మార్కెట్కు ఇది పెద్ద బూస్ట్ ఇస్తుంది. ఇప్పుడు నగరాభివృద్ధికి సంబంధించి ఒక చాలా ఇంట్రెస్టింగ్ ప్రపోజల్ గురించి మాట్లాడుకుందాం.
మన నగరమంతా ఒకే చోట కాకుండా అన్ని వైపులా బ్యాలెన్స్డ్గా పెరగాలంటే ఏం చేయాలి? దీనికి తెలంగాణ డెవలపర్స్ అసోసియేషన్ అంటే టీడీఏ ఒక మంచి సలహా ఇస్తోంది. వాళ్లేమంటున్నారంటే, ప్రస్తుతం మనం ఫాలో అవుతున్న యూనిఫామ్ ఎఫ్ఎస్ఐ వల్ల, అంటే ఎక్కడైనా ఒకేలా ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ ఇవ్వడం వల్ల, ఆల్రెడీ డెవలప్ అయిన కోర్ సిటీలోనే ఇంకా ఇంకా కన్స్ట్రక్షన్స్ పెరిగిపోయి ట్రాఫిక్, రద్దీ ఎక్కువైపోతోంది. దానికి బదులుగా డైనమిక్ ఎఫ్ఎస్ఐని తీసుకురమ్మంటున్నారు. అంటే రద్దీగా ఉన్న ప్రాంతాల్లో ఎఫ్ఎస్ఐ తగ్గించి ఓఆర్ఆర్, ఆర్ఆర్ఆర్ మధ్య ఉన్న కొత్త ప్రాంతాల్లో డెవలప్మెంట్ను ఎంకరేజ్ చేయాలి. ఇది గనక అమలైతే భవిష్యత్ హైదరాబాదుకు ఒక పర్ఫెక్ట్ బ్లూప్రింట్ అవుతుంది. సరే, ఒకవైపు ఇంత పెద్ద పెద్ద ప్లాన్స్ వేస్తున్నాం, మరోవైపు నగరం పరుగులు పెడుతోంది. కానీ ఈ డెవలప్మెంట్తో పాటే కొన్ని సవాళ్లు, వివాదాలు కూడా వస్తాయి కదా. ఇప్పుడు ప్రజలు ఎదుర్కొంటున్న అలాంటి కొన్ని సమస్యలేంటో చూద్దాం. ఇది చూడండి, పర్యావరణ నియమాలను ఎలా గాలికి వదిలేస్తున్నారో చెప్పడానికి ఇదొక ప్రత్యక్ష సాక్ష్యం. నార్సింగి దగ్గర ఏకంగా మూసీ నది బఫర్ జోన్లోనే, అంటే చట్ట ప్రకారం ప్రొటెక్ట్ చేయాల్సిన ఏరియాలో కొన్ని Real Estate కంపెనీలు రెడీమిక్స్ కాంక్రీట్ ప్లాంట్లు పెట్టేశాయి. వీటి నుంచి వచ్చే కెమికల్ వేస్ట్ అంతా నేరుగా నదిలోకే. ఇది పర్యావరణానికి ఎంత ప్రమాదమో మనం అర్థం చేసుకోవాలి. ఈ విషయంపై అధికారులు కూడా స్పందించారు. నార్సింగి ఇరిగేషన్ డీఈఈ రామగారు చెప్పినట్టు, వాళ్ళకి తాకీదులిస్తాం, తొలగించకపోతే కఠిన చర్యలు తీసుకుంటాం అని హెచ్చరించారు. ఈ హెచ్చరికలు మాటలకే పరిమితం కాకుండా గ్రౌండ్ లెవెల్లో యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. మనం వేచి చూడాలి. ఇక భూ వివాదాల సంగతి సరే సరి. అయ్యప్ప సొసైటీ లాంటి ప్రైమ్ ఏరియాల్లో ఈ సమస్య ఇంకా తీవ్రంగా ఉంది. ఒకే ప్లాట్కి ఫేక్ డాక్యుమెంట్లతో ఇద్దరు, ముగ్గురు ఓనర్లు తయారవుతున్నారు. కోర్టు కేసులు, గొడవల మధ్యలో అసలైన ఓనర్లు తమ ఆస్తిని కాపాడుకోలేక అల్లాడిపోతున్నారు. ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా సమస్యలున్నాయి. కొందరు పెద్ద బిల్డర్లు ఫేక్ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్లతో ఎలక్ట్రిసిటీ కనెక్షన్లు తెచ్చుకుంటున్నారట. హెచ్ఎండిఏ ఆఫీస్లో ఫైళ్లు ముప్పై రోజులు దాటినా ముందు కదలట్లేదంటే అక్కడ ఏం జరుగుతుందో మనం ఊహించుకోవచ్చు. ఇక ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పై ఎలివేటెడ్ కారిడార్ పనులు ప్రజలకు కనీసం ముందస్తు సమాచారం ఇవ్వకుండా సడన్గా మొదలుపెట్టడంతో ట్రాఫిక్ జామ్లతో జనం నరకం చూశారు. ఇవన్నీ సామాన్యుల్ని వేధిస్తున్న సమస్యలే. రైట్, ఇప్పటి వరకు మనం డీటెయిల్డ్గా కొన్ని ఇష్యూస్ చూసాం కదా. ఇప్పుడు ఈ వారం జరిగిన మరికొన్ని ముఖ్యమైన వార్తలను ఒక క్విక్ రౌండప్ వేద్దాం. నగరానికి ఇదొక గుడ్ న్యూస్. మనందరికీ తెలిసిన మెక్డొనాల్డ్స్ తమ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ను హైదరాబాద్లో ఓపెన్ చేసింది. దీనివల్ల దాదాపు రెండు వేలకు పైగా కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఇది మన కమర్షియల్ రియల్ ఎస్టేట్కు, జాబ్ మార్కెట్కు చాలా పాజిటివ్ సైన్. ఇది చాలా ముఖ్యమైన లీగల్ డెవలప్మెంట్. జాయింట్ డెవలప్మెంట్ అగ్రిమెంట్స్లో భూమి యజమానులు కేవలం బాధితులు కాదు, వాళ్ళు కూడా ప్రాజెక్ట్లో సహ ప్రమోటర్లు అని రేరా ట్రిబ్యునల్ ఒక ల్యాండ్మార్క్ రూలింగ్ ఇచ్చింది. దీని అర్థమేంటంటే ప్రాజెక్ట్లో వాళ్లకు హక్కులతో పాటు బాధ్యత కూడా ఉంటుంది. ఇది హోమ్ బయర్స్కు మరింత భద్రతనిస్తుంది. ఇక ఇండస్ట్రియల్ అండ్ లాజిస్టిక్ స్పేస్లో కూడా హైదరాబాద్ సత్తా చాటుతోంది. సిబిఆర్ఈ రిపోర్ట్ ప్రకారం ఈ ఏడాది జనవరి నుంచి సెప్టెంబర్ వరకు జరిగిన లీజింగ్లో ఢిల్లీ ఎన్సీఆర్, బెంగళూరు తర్వాత దేశంలోనే మూడో స్థానంలో హైదరాబాద్ నిలిచింది. ఇది మన ఇండస్ట్రియల్ మార్కెట్ ఎంత స్ట్రాంగ్గా ఉందో చూపిస్తుంది.
హైకోర్టు నుంచి ఒక ఇంపార్టెంట్ రూలింగ్ వచ్చింది. ఆస్తి హక్కుల మీద ఏవైనా క్లెయిమ్స్ ఉంటే గొడవ మొదలైన పన్నెండేళ్ల లోపే కేసు వేయాలని కోర్టు స్పష్టం చేసింది. ఏళ్ల తరబడి సాగే భూవివాదాలకు ఇది కొంతవరకు చెక్ పెడుతుందని ఆశిద్దాం. చివరగా మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఒక గొప్ప వార్త. దేశంలోనే మూడో అత్యంత వేగంగా ఎదుగుతున్న సర్వీస్ ఎకానమీగా తెలంగాణ నిలిచింది. ఈ స్ట్రాంగ్ ఎకనామిక్ గ్రోత్ అనేది మన Real Estate సెక్టార్ హెల్తీగా ఉండటానికి ఒక బలమైన పునాది అనమాట. సో ఓవరాల్గా ఈ వారం న్యూస్ను మనం బ్రీఫ్గా చూస్తే నాలుగు విషయాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకటి, అక్రమాలపై HYDRAA చాలా అగ్రెసివ్గా ఉంది. రెండు, డైనమిక్ ఎఫ్ఎస్ఐ లాంటి ఫ్యూచర్ ప్లాన్స్తో నగరాన్ని కొత్తగా తీర్చిదిద్దుతున్నారు. మూడు, పర్యావరణ సమస్యలు, భూ వివాదాలు లాంటి ఛాలెంజెస్ ఇంకా ఉన్నాయి. ఇక నాలుగోది, స్ట్రాంగ్ ఎకనామిక్ ఫండమెంటల్స్తో హైదరాబాద్ మార్కెట్ దూసుకుపోతోంది. ఒకవైపు అక్రమాలను అణిచివేస్తూ, మరోవైపు ఇంత పెద్ద ఎత్తున విస్తరణకు ప్లాన్ చేస్తున్న ఈ టైంలో హైదరాబాద్ నిజంగా ఒక ఆర్గనైజ్డ్, సస్టైనబుల్ Real Estate బూమ్కు సిద్ధంగా ఉందా? ఇది మనందరం ఆలోచించాల్సిన ప్రశ్న. ఈ విశ్లేషణ విన్నందుకు ధన్యవాదాలు. ప్రాపర్టీ మరియు Real Estate సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి. For additional details, you may refer to local newspapers.